Hello friends, welcome to Telugu roots channel అండి. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ మనం ఎక్కడున్నామంటే ఈరోజు యూకేలోనే అతి చీపెస్ట్ మార్కెట్ అనే అవార్డు వచ్చిన ఒక సూపర్ మార్కెట్కి వచ్చామండి. ఒకసారి చూడండి దీంట్లో ఎంత ప్రైజెస్ ఉంటాయో. దీనికన్నా చీపెస్ట్ ప్రైస్ యూకేలో ఎక్కడా ఉండదండి. అతి చీపెస్ట్ సూపర్ మార్కెట్ గా దీనికి అవార్డు కూడా వచ్చింది. ఒకసారి మనం వెళ్ళి చూద్దాము డైలీ వాడే గూడ్స్ ఎంత ప్రైస్ ఉంటాయని. అంటే పాలు కానీ, చికెన్ కానీ, టమోటోస్ కానీ, ఇట్లా మనం బేసిక్ గా వాడే గూడ్స్ ఎంత ప్రైస్ ఉంటాయో వెళ్ళి చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి. ట్రాలీ తీసుకుందామండి. ట్రాలీ తీసుకుని లోపలికి వెళ్దాం మనము. ట్రాలీ తీసుకోవాలంటే 1 పౌండ్ ఇలా పెడితే అది ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుందండి. లాస్ట్లో మనం మళ్ళీ రిటర్న్ పెట్టేస్తే మన పౌండ్ మనకు వచ్చేస్తుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఫుల్ జనాలు ఉన్నారండి. ఈరోజు వీకెండ్ కదా, అందుకని ఫుల్ జనాలు వచ్చేసారు. వీక్ అంతా ఒకసారిగా తీసుకుంటారు ఆల్మోస్ట్ ఇక్కడ. ఎంటర్ అయితానే ప్రతి ఒక్క స్టోర్లో ఈ విధంగా బేకరీస్ ఉంటాయండి. బేకరీస్ బయట ఉండవు, చాలా రేర్ అసలు. అంటిల్ మన ఇండియన్ బేకరీస్ తప్ప వీళ్ళకి సపరేట్ బేకరీస్ చాలా రేర్గా చూశానండి. ఉంటాయి, చాలా రేర్గా ఉంటాయి. ప్రతి ఒక్క స్టోర్లో ఒక బేకరీ కనెక్టెడ్ ఉంటుంది కాబట్టి మనకు కావాల్సినవి అప్పుడే తీసుకోవచ్చు. ప్రైస్ పరంగా వస్తే 89p, 79p అంటే మన డబ్బుల్లో ఒక 100 రూపాయలండి. 100, 120, దాని మించి ఉండదు ఏదైనా ఒకటి. ఇక్కడ చూడండి పిజ్జా కూడా ఉంది, చిన్న పిజ్జా అండి. అంటే 120 రూపాయలు మన డబ్బుల్లో. ఎప్పుడన్నా ఫాస్ట్ ఫాస్ట్గా స్టూడెంట్స్కి అవసరం అంటే ఇక్కడ పిజ్జా తిని వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ బ్రెడ్స్ అండి, డిఫరెంట్ లోఫ్ బ్రెడ్స్ అని చాలా బ్రెడ్స్ ఉంటాయి ఇవి. వీళ్ళు డైలీ తింటారు ఇవి. టమోటాలు అండి, ఫ్యామిలీ ప్యాక్. యాక్చువల్లీ ఇది 1 కిలో అండి, 2.09 పౌండ్స్ అంటే నియర్లీ 260 రూపీస్ అండి 1 కిలో. ఆనియన్స్ అండి, ఇవి రెడ్ ఆనియన్స్, మన ఇండియన్ టైప్ ఆనియన్స్. ఇవి 110 రూపీస్ అండి 1 కిలో. బ్రౌన్ ఆనియన్స్ కూడా ఉంటాయి. బ్రౌన్ ఆనియన్స్ ఇవి పెద్దవి, చిన్నవి కూడా ఉంటాయి. ఇవి 1 కిలో ప్యాకెట్స్. ఇవి కూడా ఒక 120 రూపీస్ అండి 1 కిలో బ్రౌన్ ఆనియన్స్. ఇప్పుడు గార్లిక్ చూడండి, ఒక్క గార్లిక్ 37p అండి. అంటే మన డబ్బుల్లో ఒక 50 రూపీస్ అండి ఒక్కొక్క గార్లిక్.
ఓ అమ్మ పడవ.
బీట్రూట్ బంచ్ అండి. ఇది 1.39 అంటే 160 రూపీస్. మన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మిరపపండు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మిరపపండు.
నాకు అర్థం కాలేదు సార్.
ఇది 100 గ్రాములు 120 రూపాయలండి. చూడండి అండి, కొరియాండర్ అండి, కొత్తిమీర అంటే 30 గ్రాములు ఉంటే 52p అంటే 70 రూపాయలు. అదే దీన్ని బంచ్గా కొనుక్కుంటే 80 గ్రామ్స్, దాన్ని 130 రూపాయలండి. మింట్ లీవ్స్ కూడా సేమ్ ప్రైస్ అండి. అది కూడా 30 గ్రాములు ఎంత 70 రూపాయలండి. బనానాస్ అండి. యాక్చువల్లీ ఇక్కడ లూజ్ బనానాస్ కూడా ఉంటాయి. ఒక్కొక్క బనానా ఒక 20-30 రూపీస్ ఉంటుంది. యాక్చువల్లీ లూజ్గా తీసుకుంటే. ప్యాకెట్గా తీసుకుంటే 110 రూపాయలండి మన డబ్బుల్లో. ఒక ప్యాకెట్గా తీసుకుంటే ఒక 6-7 బనానాస్ వస్తాయి మనకి ఒక ప్యాకెట్లో. వాటర్ మిలోను ఒక మీడియం సైజ్ వాటర్ మిలోను 260 రూపీస్ అండి. డిఫరెంట్ వాటర్ మిలోన్స్ ఉన్నాయి ఇక్కడ. 260, 250, 100 ఆ విధంగా ఉన్నాయండి. యాక్చువల్లీ కీవీ అయితే ఒక 50 రూపీస్, ప్లమ్స్ అయితే 250. ఇప్పుడు చూడండి మ్యాంగో చూడండి, మ్యాంగో ఎంత అంటే 100 రూపాయలండి. ఇక్కడ చూడండి లెమన్స్ ఒక 4 వస్తాయండి, 120 రూపీస్. యాక్చువల్లీ వీరికి క్యారెట్, పొటాటో ఎక్కువగా పండుతాయండి వీళ్ళ కంట్రీలోనే. క్యారెట్ అయితే కొన్ని ఒక 6 క్యారెట్ కలిపి ఒక 70 రూపీస్ అండి. ఈ వైట్గా ఉండేటి ఏంటి అంటే నాకు తెలీదు. ఇక్కడ చూడండి ఇది బ్రాక్లీ అండి. బ్రాక్లీ ఎంత ఉందంటే 130 రూపీస్ అండి నియర్లీ. ఒక 2 బ్రాక్లీస్ లాగా వస్తాయి ఈ విధంగా బంచు. వంకాయలండి, వీళ్ళు వంకాయల్ని అబూజిన్ అంటారు.
నాకు బ్రహ్మ రహస్యం. Thank you very much.
ఇది 95p అంటే 110 రూపాయలండి. ఇవి గుర్తుపెట్టారండి ఏంటియో, స్వీట్ పొటాటోస్ అండి.
నాకు తెలీదమ్మా.
అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలాగా పిలుస్తారు వీటిని. మా ఊర్లలో దీన్ని గెంజిగడ్డలు అని పిలుస్తారు, కొన్ని ప్రాంతాల్లో దుంపలు అని పిలుస్తారు. ఇవి పొటాటోస్ వీళ్ళకి బాగా పండుతాయండి, అందుకని ఇక్కడ కొంచెం తక్కువ ప్రైసు 220 రూపాయలు అండి 1.5 కిలో. ఫ్రూట్ స్టాల్ అండి. ఇక్కడ స్ట్రాబెర్రీస్ కాడి నుంచి బ్లాక్ బెర్రీస్, రాస్బెర్రీస్ అన్ని బెర్రీస్ ఉంటాయి. స్ట్రాబెర్రీస్ ఒక 260 రూపాయలు ఒక చిన్న బాక్సు. అదే విధంగా ఇవి కూడా అంతే, 200 రూపాయల నుంచి 300 వరకు అన్ని ఫ్రూట్స్ వచ్చేస్తాయండి ఇక్కడ. మన ప్రాంతంలో మనం రైస్ ఎలా తింటామో వీళ్ళు బ్రెడ్ ఇట్లాంటివి ఎక్కువ తింటారండి. చూడండి వైట్ బ్రెడ్ ఎంత ఉందంటే 70 రూపాయలు ఉందండి. ఇక్కడ 30 నుంచి ఒక 40 రకాల బ్రెడ్లు ఉంటాయండి వీళ్ళకి. డిఫరెంట్ రకాలు, బ్రౌన్ అని, వైట్ అని, దాంట్లో వేరే వేరే కంపెనీలు అని, ఇదంతా బ్రెడ్సే అండి. ఈ కౌంటర్లో మనం కేవలం బ్రెడ్స్ మాత్రమే చూస్తామండి. అదే కాకుండా దీంట్లో ఇక్కడ మనము బర్గర్ చేసుకుంటాం చూడండి, బర్గర్ బ్రెడ్స్ కూడా ఉంటాయి చూడండి. ఇది బర్గర్ బ్రెడ్ అండి, అది ఒక 110 రూపాయలు. ఇది నట్స్ కౌంటర్ అండి. ఎంత ఉంటుందంటే బాదం కానీ పిస్తా కానీ ఏదైనా ఒక 200 గ్రాములు 2 పౌండ్లు అండి. అంటే 240 రూపాయలు 200 గ్రాములు ఇక్కడ ఏదైనా సేమ్ ప్రైస్. ఇది ఎక్కువగా స్టూడెంట్స్ సెక్షన్ అండి. స్టూడెంట్స్ అనే కాదు, ఎవరన్నా బిజీగా ఫుడ్ చేయలేకపోతే ఫాస్ట్గా ఉన్నప్పుడు మనం ఇట్లా ర్యాప్స్ కొనుక్కోవచ్చు. ఒక 120 రూపాయలు ఒక ర్యాప్ ప్యాకెట్. దాంట్లో ఒక 8 నుంచి 5 ర్యాప్లు ఉంటాయి, కంపెనీని బట్టి మారుతుంటాయి. చాలా ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. ఇక్కడే కేక్స్ కానీ అన్నీ ఉంటాయి ఇక్కడ ఈ సెక్షన్లోనే. వాఫిల్స్ అంటారండి. వాఫిల్స్ అనేవి ఎక్కువగా వీళ్ళు బ్రేక్ఫాస్ట్ వాడతారు. స్ట్రేంజర్ థింగ్స్ అని ఒక సిరీస్, దాంట్లో ఎక్కువగా మెయిన్ హీరోయిన్ ఇవే తింటుంటుంది. ఎవరికైనా గుర్తుంటే వాళ్ళకి గుర్తుంటుంది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇదంతా చీజ్ సెక్షన్ అండి, అంతా కోల్డ్ చీజ్ సెక్షను. ఈ రైట్ సైడ్లో మనకి ఎక్కువగా నాన్ వెజ్ సెక్షన్ ఉంటుంది. ఎక్కువగా మీట్ కానీ రెడ్ మీట్ కానీ అన్ని రకాల మీట్లు ఇక్కడే ఉంటాయండి. ఇవి చికెన్ వింగ్స్ అండి. చికెన్ వింగ్స్ అనేటివి ఏమంటే 260 రూపాయలండి మన డబ్బుల్లో. నెక్స్ట్ వచ్చేటివి ఇవి chicken drum sticks. Drum sticks అంటే ఏమంటే లెగ్ పీసెస్ మనం వాడేటివి, అవి ఒక 270 రూపాయలు, అది కూడా యావరేజ్గా. ఇది చికెన్ లెగ్స్ అండి. లెగ్స్ అంటే ఏమంటే ఇక్కడ లెగ్ పీస్ ప్లస్ థై రెండు కలిపి వస్తుంది. ఇది 280 రూపాయలు, ఇంకొంచెం ఎక్కువ. అందరికన్నా ఎక్కువ థైస్ అండి. థైస్ ఎంత 330 రూపాయలు పడుతుంది మన డబ్బుల్లో 1 కిలో. దానికన్నా ఎక్కువ ఏమంటే బ్రెస్ట్ పీసెస్ అండి. దాంట్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి కిలో నియర్లీ 1000 రూపాయల దాకా ఉంటుందండి. ఇది డైరెక్ట్ ఫుల్ హ్యాండ్స్ అండి. మీడియం, లార్జ్ ఈ విధంగా డిఫరెంట్ ఉంటాయి. 500 నుంచి 600 రూపాయల మధ్యలో ఉంటాయి ఇవి. 1.5 కిలో. ఇది ల్యాంబ్ అండి. అంటే మటను ఎంత అంటే ఒక 1500 అండి మన డబ్బుల్లో. 2 లీటర్ల పాలు ఒక 200 అండి. పెరుగు అండి 1 లీటరు 210 రూపాయలండి.
ఇక్కడ చూడండి, రకరకాల కాఫీ డబ్బాలు ఉన్నాయి. అంటే 300 నుంచి స్టార్ట్ అయ్యి 1000 రూపాయల వరకు ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఇది గోల్డ్ కాఫీ అంట, ఒక 300 రూపాయలండి. ఈ విధంగా డిఫరెంట్ కాఫీస్ కానీ టీ ప్యాకెట్స్ ఉంటాయి. ఇక్కడ టీ పొడి ఉండదండి. ఎవరన్నా టీ పొడి ఎక్కువ టీ తాగే వాళ్ళు ఇండియా నుంచి టీ తెచ్చుకోండి. ఇక్కడ టీ పొడి ఎగ్స్ అండి. యాక్చువల్లీ ఎగ్స్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. 320 రూపాయలు అనుకోండి, ఒక 14 ఫ్రీ రేంజ్ ఎగ్స్ 300 నుంచి స్టార్ట్ అయ్యి 350 వరకు ఉంటాయి. ఇవైతే కొంచెం చీప్ అండి. ఒక 6 ఎగ్స్ ఉంటాయి. స్మాల్ కానీ నుంచి లార్జ్ వరకు ఉంటాయి. ఫ్రీ రేంజ్ ఎగ్స్ 100 రూపాయలు ఒక 6 ఎగ్స్ ఇవి. ఆయిల్ అండి, డైలీ యూజ్ వాడేది 180 రూపాయలు ఉందండి ఒక లీటర్. ఇంకా చూడండి అండి, ఇప్పుడు వరకు బ్రెడ్స్ చూసాం కదా, బ్రెడ్స్లోకి వీళ్ళు ఇవి మైనస్ ప్లస్ ఎక్కువగా ఖర్చు వాడతారు. ఇదైతే బ్రాండెడ్ కాబట్టి ఒక 500 రూపాయలు ఉంది. వీటి ఓన్ లోకల్ ఉంది. ఈ స్టోర్ ప్రోడక్ట్ అయితే ఒక 100 రూపాయలు అండి. మైనస్ 95p ఉంది చూడండి. Thanks అండి, మళ్ళీ కలుద్దాం. telugu roots ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇట్లాంటి వీడియోస్ కోసం, ఇంకా ఏదన్నా నాలెడ్జ్ వీడియోస్ కోసం. మళ్ళీ కలుద్దామండి. బాబాయ్.
Please subscribe, like and share Telugu root channel. Telugu root channel subscribe చేసి లైక్ కొట్టండి.